హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Amrutha. Welcome to my channel. ఈరోజు నేను ఒక కొత్త వంటకంతో మీ ముందుకు వచ్చేసాను. దాన్ని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం పదండి. ఈరోజు నేను ఈ ముల్లంగితో ముల్లంగి కర్రీ చేయబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ముల్లంగి, ఒక టమోటా, ఒక ఆనియన్. వీటిని బాగా కడిగి పెట్టుకోవాలి. ఆ ముల్లంగిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలను కుక్కర్లోకి వేసేయాలి. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేయాలి. కొద్దిగా సాల్ట్ వేయాలి. కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్లు వచ్చే వరకు వెయిట్ చేయాలి. విజిల్స్ వచ్చేలోపు ఈ టమోటాను, ఆనియన్ను కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, టమోటా ముక్కలు రెడీ. చూడండి, ఎంత మెత్తగా ఉడికాయి చూడండి. ఇందులో ఉన్న నీటిని అంతా సపరేట్ చేసి ఇలా ముక్కలను సపరేట్ చేసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసేయాలి. కొంచెం జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒకటి ఎండుమిరపకాయ, ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేయాలి. ఈ ఆనియన్ ముక్కలు రెడ్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు టమోటా ముక్కలు వేయాలి.
ఈ టమోటాలు మెత్తగా అయ్యే వరకు కాసేపు మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు ఇందాక ఉడికించుకున్న ఈ ముల్లంగి ముక్కలను ఇందులో వేసేయాలి. స్టవ్ స్లిమ్లో పెట్టుకోవాలి. ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు వేసి బాగా కలపాలి. అలాగే కొంచెం ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, కొద్దిగా కొత్తిమీర పేస్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి, అలాగే కొద్దిగా గరం మసాలా. దీన్ని మొత్తం బాగా కలపాలి. ఇందులోకి కొన్ని వాటర్ యాడ్ చేయాలి. కొద్దిసేపు ఇలా మూత పెట్టి ఉంచాలి. చూడండి, ఇలా రసం దగ్గరకు అయ్యేలోపు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా ఈజీగా ముల్లంగి కర్రీను రెడీ చేసుకోవచ్చు. నా ముల్లంగి కర్రీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please like, share, comment and subscribe my channel.